నలభై ఆరు లక్షలకు మనకి ఈస్ట్ ఫేస్ ఇంట్లో అయితే అమ్మకానికి వచ్చిందండి. Hi friends, welcome back to my channel K N L REALTORS. ఈ రోజు మేము ముందుకు వచ్చేసి టూ పాయింట్ టూ నైన్ సెంట్స్లో కట్టించిన ఈస్ట్ ఫేస్ ఇల్లు అయితే సేల్స్ జరిగింది. ఈ ఇంట్లో వచ్చేసి మనకి పాత ఇండ్లు అనేది హౌస్ ఓనర్ వచ్చేసి జాబ్ ట్రాన్స్ఫర్ కావడం వల్ల అయితే ఈ ఇండ్లు అయితే సేల్కి అయితే పెట్టారు. ఇంటి వివరాలు వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నాయండి. హౌస్ సైజ్ వచ్చేసి ఇరవై ఇంటూ యాభై అయితే రావడం జరుగుతుంది. హౌస్లోకి ఎంటర్ అవుతున్న మనకి పార్కింగ్ ఏరియా అయితే వస్తుందండి. పార్కింగ్ ఏరియాలో వచ్చేసి మనకి సంప్ అయితే ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ అయితే ఉన్నాయండి. స్టెప్స్ పక్కన వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి నార్త్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ కూడా మనకి సింగిల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. అలాగే సేఫ్టీ గ్లూ ఇచ్చారండి. హౌస్లోకి ఎంటర్ అవుతే మనకి హాల్ ఏరియా వస్తుందండి. హాల్ ఏరియాలో సీలింగ్ వచ్చేసి మనకి పిఎఫ్ అయితే ఉంటుంది. హాల్ ఏరియాలో వచ్చేసి మనకి కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ అయితే తీసుకున్నారండి. అలాగే టీవీ యూనిట్ కూడా ఉంటుంది. అలాగే నార్త్ సైడ్ కూడా డోర్ ఇచ్చారండి. డోర్ వచ్చేసి మనకి డబుల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. ఒక కిటికీ కూడా ఉంటుందండి. కిచెన్ వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ అయితే తీసుకున్నారండి. కిచెన్లో చూసుకోవచ్చు ఇలా ఉంటుందండి. స్పేసెస్ అయితే రావడం జరుగుతుంది. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. కిచెన్లో మనకు పూజ మందిరం కూడా ఉంటుందండి. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి నలభై ఆరు లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి ఇంటికి వచ్చేసి. ఈ ఇంటి వచ్చేసి మనకి Muzaffar Nagar ఆటో స్టాండ్ దగ్గర అయితే రావడం జరుగుతుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ సీలింగ్ వచ్చేసి మనకి పేప్ అయితే ఇచ్చారు. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుంది. బాత్రూమ్ లోపల వచ్చేసి మనకి టైల్స్ అయితే ఇచ్చారండి. వెంటనే వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారు. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మన వీడియోలు మేము తీసుకోవడం జరుగుతుంది. ఇంటి ముందర రోడ్ వచ్చేసి మనకి ఇరవై ఐదు అడుగుల రోడ్ అయితే రావడం జరుగుతుందండి. ఈ ఇంటికి బోర్ కూడా Available ఉందండి. పైన వచ్చేసి ఒక ట్యాంక్ కూడా ఉంటుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేషియస్గా రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి కిటికీ కూడా ఇచ్చారండి. పైన పిఏపీ అయితే రావడం జరుగుతుంది. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. లోపల వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ అయితే ఉంటుంది. బాత్రూమ్ లోపల చూసుకున్నట్టయితే ఎలా ఉంటుందండి మనకి. ఇది వచ్చేసి మనకి వెస్ట్ సైడ్ డోర్ అండి. ఇది బయట సైడ్ కూడా మనకి చిన్న కాంపౌండ్ వాల్ అయితే ఉంటుంది. ఇంటికి సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్ వేయడం జరుగుతుందండి. House visit చేయాలనుకున్న వారు స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫోన్ చేయగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel K N L REALTORS.